CLUETODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలో మధ్యాహ్న భోజన కార్మికుల పొట్టకొట్టడం సిఐటియుగా వ్యతిరేకిస్తున్నామని, ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన కార్మికులను తొలగించి హరే రామ హరే కృష్ణ అనే స్వచ్ఛంద సంస్థ ఫౌండేషన్ తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకు టిఫిన్ మధ్యాహ్న భోజనం పేరుతో మధ్యాహ్న భోజన కార్మికులు పొట్టకొట్టడం తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సిఐటియుగా మధ్యాహ్న భోజన కార్మికులు గత 20 మరియు 30 సంవత్సరాల నుండి విద్యార్థులకు భోజనం వడ్డిస్తున్నారన్నారు. ఇక గతంలో కూడా అక్షయ పాత్ర అని స్వచ్ఛంద సంస్థ కూడా మళ్లీ మళ్లీ వచ్చి మళ్లీ వెళ్లిపోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు చంద్రయ్య, జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, మధ్యాహ్న భోజన కార్మికులు వెంకట లతాలక్ష్మి, వెంకటమ్మ, సరిత, లావణ్య పాల్గొన్నారు.
సిఐటి వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులకు పొట్టగొట్టి హరే రామ హరే కృష్ణ అనేటటువంటి స్వచ్ఛంద సంస్థ కొడంగల్ కాన్స్టిట్యున్సీ లోపల మధ్యాహ్న భోజనము చేసినటువంటి కార్మికులు గత 30 సంవత్సరాల నుండి కూడా వాళ్ళు శ్రమ తోడ్చి కష్టపడి కళ్ళు ఓంగా కట్టెలు తీసుకొచ్చి 3-10 రూపాయల మిగులు తీసుకొచ్చి అనేక ఇబ్బందులకు వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా శ్రమపడి పనిచేస్తుంటే వాళ్ళని ఈ రోజు తొలగించడం అనేటటువంటిది తీవ్రమైనటువంటి అన్యాయం. ఈ రోజు స్వచ్ఛంద సంస్థ హరే రామ హరే కృష్ణ అనేటటువంటి స్వచ్ఛంద సంస్థను అట్టి పెట్టుకొని ఆ స్వచ్ఛంద సంస్థను ఈడ గరం గరం ప్రభుత్వ పాఠశాలలో పేదల పిల్లలకు మధ్యాహ్న భోజనము, టిఫిన్ అన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కోడంగల్ లోపల ప్రయోగం చేసి కోడంగల్ తాలూకా లోపల ఈ రాష్ట్రం లోపల కోడంగల్ తాలూకా అయిన తర్వాత మొత్తం ఈ రాష్ట్రం లోపల ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి కోణంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఖబర్దార్, ఈ రోజు మధ్యాహ్న భోజన కార్మికులు చెమటోడ్చి కష్టపడి ఈ రోజు గత 30 సంవత్సరాల నుండి వాళ్ళు దానిని నమ్ముకొని బతుకుతున్నారు. రేపు ప్రభుత్వం నుండి మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు జీతాలు వస్తాయని కోణంలో వాళ్ళు కనీసం వాళ్ళ భర్తలకు కూడా భయపడరు ఇళ్లలో. కానీ ఉపాధ్యాయులకు భయపడి పిల్లలు మా సొంతం పిల్లలుగా, మా కుటుంబ సభ్యుల మా కుటుంబం పిల్లలు అనేటటువంటి కోణంలో వాళ్ళంతా పనిచేస్తుంటే ఈ రోజు దుర్మార్గంగా రాష్ట్ర ప్రభుత్వం కోడంగల్ లోపల హరే రామ హరే కృష్ణ అనేటటువంటి ఆర్గనైజేషన్ తీసుకొచ్చి ఇక్కడ గరం గరం అన్నం పెడతామని చెప్పి ఇది చేసి మేము ఇక్కడ ప్రయోగం చేసి ఇక్కడ ఉన్నటువంటి పేద పిల్లలు ఉన్నారు, వీళ్ళకందరికీ మంచి పెడతామనేటటువంటి కోణంలో పెట్టి ఈ రోజు మధ్యాహ్న భోజన కార్మికులకంతా కొట్టగొట్టడం అనేటటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం ఈ కోడంగల్ లోపల అమలు చేసి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. తక్షణమే దాన్ని విరమించుకోవాలి. 6 తారీఖు రోజు ముఖ్యమంత్రి వర్యులు దాన్ని ప్రారంభం చేయడానికి వస్తున్నారు. ఖబర్దార్, మేము అడ్డుకుంటాం, ఖచ్చితంగా దీన్ని వెనక్కి నెట్టుతాం. కాబట్టి కార్మికులు, కష్టజీవులు ఎవరైతే ఇబ్బంది పెట్టినరో వాళ్ళకు రేపు భవిష్యత్తు లోపల పుట్టగతులు ఉంటాయి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి వెంటనే ఈ హరే రామ హరే కృష్ణ అనేటటువంటి ఆర్గనైజేషన్ వెంటనే బంద్ చేసి రాష్ట్ర ప్రభుత్వమే వీళ్ళను యాజ్ గా మెయింటెనెన్స్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున సిఐటి వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున మరొకసారి మధ్యాహ్న భోజన కార్మికుల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖబర్దార్, ఈ రోజు ఈ కార్యక్రమం ఈ యొక్క మధ్యాహ్న భోజన కార్మికులను పొట్టగొట్టేటటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. దాన్ని తక్షణమే విరమించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు శ్రమను నమ్ముకొని గత 30-40 సంవత్సరాల నుండి వంటలు చేస్తున్నారు. ఈ రోజు హరే రామ హరే కృష్ణ అనేటటువంటి స్వచ్ఛంద సంస్థను తీసుకొచ్చి కోడంగల్ లోపల ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అని ఇక్కడనే ప్రయోగం చేసి పిల్లలకు పేదలకు అందరికీ ఈ జిల్లాలో ఈ తాలూకా కొడంగల్ తాలూకా లోపల సుమారుగా 25,000 మంది 25,000 మంది 25 లక్షల మందికి కూడా పిల్లలు మేము భోజనాలు చేపిస్తాం, గరమన్నం తినిపిస్తాం అనేటటువంటి కోణం అనేటటువంటి దాన్ని విరమించుకోవాలి. గతం లోపల అక్షయ పాత్ర కూడా అదే విధంగా ఇదైంది. ఈ రోజు ముఖ్యమంత్రి వర్యులకు ఏమో చెప్పి వాళ్ళు హరిరామ హరేకృష్ణ ఫౌండేషన్ వాళ్ళు మభ్యపెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సిఐటియుగా. ఎందుకంటే ఈ యొక్క ప్రయోగం కేవలం కోడంగల్లోనే ప్రయోగం చేసి ఒక నెల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామనేటటువంటిది దుర్మార్గం. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణ విరమించుకోవాలి. లేకపోతే సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమరశీల పోరాటాలు ఈ ప్రభుత్వం మీద చేస్తాం. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు దీన్ని పునరాలోచించి 6 తారీఖు నాడు ఏదైతే ప్రారంభం చేయాలనుకున్నారో దాన్ని వెంటనే విరమించుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా, అభ్యుదయభావాల వ్యక్తులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, విద్యావంతులు, నిరుద్యోగులు, అక్కడక్కడ ఉన్నటువంటి ఎస్బీ, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్, పోలీసులు అందరికీ పేరు పేరున సిఐటి వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున.